కాంగ్రెస్లో మిగిలి మిగిలేది ఆరుగురు ఎమ్మెల్యేలే. ఆరు గ్యారంటీలు అమలు చేయకుంటే జరిగేదే లే జరిగేది ఇదే. హామీలు నెరవేర్చలేమని కేంద్రానికి సీఎం లేఖ రాస్తే బందులు తెస్తాం. రై రైతు దీక్షలో bandi sanjay. ఇక కాంగ్రెస్లో మిలిగేది ఆరుగురు ఎమ్మెల్యేలే, మొత్తము ఆ ఎమ్మెల్యేలంతా కూడా వెళ్ళిపోతారని చెప్తా ఉన్నారు. ఆరు గ్యారంటీలు అమలు చేయడం చేతకాదని ఆదుకోవాలని కేంద్రానికి ముఖ్యమంత్రి revanth reddy లేఖ రాస్తే ప్రధాని మోదీ ఒప్పించి నిధులు తీసుకొచ్చే బాధ్యత తాము తీసుకుంటామని కరీంనగర్ ఎంపీ భాజపా జాతీయ ప్రధాన కార్యదర్శి bandi sanjay అన్నారు. అన్నదాత సమస్యలు పరిష్కరించాలంటూ మంగళవారం కరీంనగర్లోని ఎంపీ కార్యాలయంలో ఆయన రైతు దీక్షను చేపట్టినటువంటి సందర్భంగా ఆరు గ్యారంటీలు అమలు చేయలేమని revanth reddy తమకు లేఖ రాస్తే ఒప్పించి తీసుకొస్తామంటూ చెప్తా ఉన్నారు. ఇక ఆరుగురు మాత్రమే మిగులుతారు ఆ పార్టీలో అంటూ హాట్ టాపిక్ చేశారు.